హాయ్ అండి, ఏంటక్కో ఇక రావేమో, ఇంకా మానేసేమో వీడియోలు చేయడం అని అనుకుంటున్నావు, అప్పుడే వచ్చేసావు. ఏందక్క చంటి బిడ్డను ఎత్తుకున్నట్టు అట్లా ఎత్తుకున్నావు, ఏంది అన్ని బట్టలు ఏం చేసావు, పోగు చేసావా, పిండలేదా అని అనుకోవచ్చు.
స్టార్ట్. రాములమ్మ రాములమ్మ
పిండుతూనే ఉన్నానండి, వర్షాల వల్ల అటు ఇటు అయ్యింది అంతే. ఏందక్క ఎప్పుడు చూసినా తింటూనే ఉంటావు, ఇప్పుడెప్పుడు చేసావు, ఎప్పుడు తింటున్నావు, రెసిపీ షేర్ చేయలేదు కదా అంటున్నారా?
అసలు నువ్వు కనిపిస్తాడు.
అదైతే మా చిన్నత్తమ్మ అయితే ఇచ్చింది, మా పాప ఫస్ట్ వచ్చిందని. So thank you so much.
చేయకుండానే తినే
తినేస్తున్నావు అనుకుంటున్నారా? నేను మాత్రం చేయలేదండి బాబు, మా అత్తమ్మ చిన్నత్తమ్మ అని రోడ్ దగ్గర ఉంటే నా బిడ్డ అయితే ఫస్ట్ వచ్చిందని చెప్పింది. సో వాళ్ళ నానమ్మ అయితే మక్కగారెలు ఇచ్చి ఇక తినిపో పండగ చేసుకోపో అని చెప్పింది. సో అదైతే కానీ చేసాం మేము ముగ్గురం కలిసి. అలా ఆ డే అయితే ఎండ్ అయిపోయింది. డిన్నర్ చేసి పడుకున్నామా లేదా, తెల్లారి సండే అండి. సండే రోజు అయితే ఇంకా మార్నింగ్ అందరం లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా నేనైతే మటన్ కర్రీ చేశాను. ఆ రోజు ప్లెయిన్ రైసే. ఇంకా తినేసామా, తినేసి అయితే బయలుదేరాము. ఇక్కడ పెట్రోల్ బంక్లోకి వచ్చేసరికి పెట్రోల్ బంక్లో మాత్రం ఫుల్ ట్రాఫిక్ జామ్. ఇంకా నేను వీడియో స్టార్ట్ చేసేసరికి ఇంకో మూడు బండ్లు వెళ్ళిపోయాయి. సో ఇక్కడైతే PhonePe Google Pay no not allowed, మీ దగ్గర మనీ ఉంటేనే ఇక్కడ ఉండండి, లేదంటే వెళ్ళిపోండి అని అక్కడ ఒక లేడీ అయితే స్ట్రాంగ్గా చెప్పేస్తుంది. ఆమెను చూస్తే నాకు కొంచెం ధైర్యం వచ్చింది అనుకోండి, ఎంత క్లియర్గా మాట్లాడుతుందో. సో అన్న మీ దగ్గర ఫోన్పే గూగుల్ పే లేకపోతే వెళ్ళిపోండి అని చెప్తుంది. సో నాకైతే ఆమె వే ఆఫ్ టాకింగ్లో కాన్ఫిడెన్స్ అండ్ అలా కనబడింది అంతే. అంతే అక్క అంతే, నీకు అలాంటి వాళ్ళే కరెక్ట్ అనుకుంటున్నావా? అనుకున్నా పర్లేదండి, అలాంటి వాళ్ళే కరెక్ట్. ఎందుకంటే క్లారిటీ is చాలా వరకు ఉండాలి. సో అలా బయలుదేరానా, అక్కడ చాలాసేపు ఉంటే నాకు ఫస్ట్ పెట్రోల్ స్మెల్ కొంచెం మంచిగానే అనిపించిన తర్వాత వామిటింగ్ వచ్చిన సెన్సేషన్ వచ్చింది. సో కొంచెం దూరం వచ్చి అయితే నిలబడ్డాను. అలా నిలబడ్డానో లేదో మా వారు వచ్చిన తర్వాత ఇక బండి ఎక్కేసి అయితే హాస్పిటల్కి బయలుదేరాం. హాస్పిటల్కి ఎందుకు అక్క అని మీరు అనుకోవచ్చు. హాస్పిటల్కి ఎందుకు అని అంటే పాపకైతే రోజు కళ్ళు గుంజుతున్నాయి, నాకు తల నొప్పి వస్తుంది అని బాగా ఇరిటేట్ చేస్తుంది. సో అందుకోసమని ఒకసారి అయితే I eye checkup చేపిస్తాం అన్నట్టు తీసుకెళ్ళాను. ఇంకా నావి కూడా గ్లాసెస్ బ్రేక్ అయ్యి చాలా రోజులు అవుతుంది, నేను కూడా అదే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాను. సో ఇంకా మనం వెళ్ళైతే హాస్పిటల్లో చూపించుకుందాం, ఇంకా తర్వాతకి ముచ్చట అన్నట్టు వెళ్ళాము. ఈ హాస్పిటల్ అయితే ఇదివరకు నేను వచ్చిన హాస్పిటలేనండి. ఇక్కడ అంకుల్ అయితే గ్లాసెస్ కస్టమైజ్ చేస్తున్నాడు. మనకు కావాల్సిన ఫ్రేమ్స్ మనం కావాల్సిన విధంగా చేసి ఇవ్వమంటే ఇస్తాడండి. చాలా బాగా చేస్తాడు అంకులు. ఆ ప్రాసెస్ చూడండి, గ్లాస్ని ఎంత తొందరగా మంచిగా కట్ చేస్తున్నాడో. అదైతే ఫ్రేమ్లో చెక్ చేసుకొని మళ్ళీ తొందరగా కట్ చేస్తున్నాడు. అంటే I mean అంత ఫాస్ట్గా జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో గ్లాసెస్ అయితే రెడీ చేసి ఇస్తున్నాడు. నాకైతే చాలా బాగా అనిపించింది అంకుల్ని చూస్తే. ఇక్కడ చూసారు కదా, అదేమంటారు వాటర్తో ఆ మిషన్తో ఏమో చేస్తున్నాడు అంకుల్. నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకోసం అయితే వీడియో తీశాను. ఇక్కడ చూసారు కదా, అక్కడ వాటర్ సేమ్ కట్టర్ తోటి కట్ చేస్తున్నాడు. ఇంకా కొంచెం ఎడ్జెస్ ఏమన్నా ఉన్నాయా అని చూసుకుంటూ కట్ చేస్తున్నాడు. సో చాలా బాగా అనిపించింది వర్క్ అయితే, అందుకే మీతో షేర్ చేశాను. మనం కానీ ఇలాంటి వాళ్ళకి వర్క్ ఇవ్వాలండి. I mean ఇలాంటి హాస్పిటల్కి పోతేనే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మన ఫ్రేమ్స్ ఎక్కడెక్కడో మనం చాలా వరకు కొని పెడతాం కదా, కానీ అప్పటి వరకు అయితే డాక్టర్ రాలేదు. సో అక్కడ ఉన్న ఫ్రేమ్స్ అన్నీ పాపతో ట్రై చేయించాం. సో ఫ్రేమ్స్లో ఏది సూటబుల్ అవుతుంది అనేది తెలియలేదు. అంకుల్ అయితే ఇలా ఫస్ట్ అయితే గ్లాస్ని అయితే కట్ చేస్తున్నాడు. నాకు కట్ చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అనిపించింది, కానీ దానికి ఎక్స్పీరియన్స్ కావాలండో, మామూలుగా అయితే మనం చేయలేము ఆ పని. అంకుల్ అయితే చాలా ఈజీగా చేస్తున్నాడు, నాకు భలే అనిపించింది. సో ఆ గ్లాస్ అయితే కట్ చేస్తున్నాడు. కట్ చేసిన తర్వాత మార్కింగ్ చేసుకొని ఫ్రేమ్ అయితే చెక్ చేసుకుంటున్నాడు. మీకు ఇంతకు ముందే షేర్ చేశాను. ఇక్కడ చూసారు కదా, గ్లాస్ని అయితే ఇలా రబ్ చేసి మళ్ళీ మంచిగా కట్ చేసి పెడుతున్నాడు. సో ఇలా ఉంటుందండి, ఎవరి కష్టం వాళ్ళే పడాలి. అక్కడ చూసారు కదా, రెండు సేమ్ సైజు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మళ్ళీ ఆ తర్వాత అయితే కట్ చేస్తున్నాడు. ఇలా పాలిషింగ్ కూడా చేస్తున్నాడు గ్లాస్కి రౌండ్గా. ఆ తర్వాత వాటర్తో పెట్టి ఇక్కడ ఫిట్ చేసి మన గ్లాసెస్ మన చేతిలో పెట్టేస్తాడు. సో ఇది చాలా ఈజీ. ఇది ఇలా జరిగిందా, మేము ఇంటికి రాగానే మా పార్సల్ అయితే మా వారైతే ఏమో బుక్ చేశారంట. సో పార్సల్ అయితే వచ్చింది. ఏందక్క ఎప్పుడు చూసినా పార్సల్లు పార్సల్లు అంటావు, ఏం ఏం బుక్ చేస్తావేంది, అన్నీ పనికొచ్చేటియేనా అని మీరు అనుకోవచ్చు, కానీ పనికొచ్చేటియేనండి. సో ఇక్కడైతే వాచ్ బుక్ చేశారు మా వారు నా కోసం అయితే. చాలా ఇబ్బంది అవుతుందని ఎప్పుడో చెప్పుండి. సో అదైతే ఓపెన్ చేసేటప్పుడు నా హ్యాపీనెస్ చూశారు కదా. మళ్ళీ బ్రాండెడ్ వాచ్ కొన్నాడు నా కోసం అయితే. బ్రాండెడ్ అంటే ఓ పెద్ద పెద్ద అమౌంట్ పెట్టి ఏం కొనలేదండి. So six hundred to seven hundred లోపే. అంటే ఆ చిన్న చిన్న అది పెద్ద అమౌంటే నాకైతే, ఎందుకంటే ఆల్రెడీ హాస్పిటల్లో ఖర్చు అయ్యి ఉన్నాయి, ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ ఇది ఏంది అని ఆలోచించవచ్చు మీరు. సో కానీ తప్పదండి, కావాలి నాకు వాచ్ లేక చాలా ఇబ్బంది అవుతుంది అని నేను ఫేస్ చేస్తే దాదాపు టూ మంత్స్ నుండి వాచెస్ అన్నీ ఖరాబ్ అయ్యాయి. ఎందుకు ఖరాబ్ అయ్యాయో కూడా అర్థం కాలేదు నాకు. సో ఒకటి గ్లాస్ పరి ఇరిగిపోయింది, ఒకటి I mean chain తెగిపోయింది, ఇలా జరిగిపోయాయి, ఎందుకో తెలీదు. సో అందుకే న్యూ వాచ్ అయితే తీసుకున్నాం. ఇక్కడ చూసారు కదా, బ్రాండ్ సొనాటా వాచ్. సొనాటా వాచ్కి ఇలా ఫ్రేమ్ ఫ్రేమ్ అయితే చాలా ఫాస్ట్ I mean స్ట్రాంగ్గా ఇచ్చారు. నాకైతే తీయడానికి రాలేదు, తను తీస్తా అంటే నేనే బిల్డప్కి తీసుకొని తీద్దామని అనుకున్నాను, కానీ నాతోనైతే కాలేదు. మళ్ళీ తనకి ఇస్తే తీసాడు. సో అక్కడ అదే అంటున్నాడు, నీకు తీయడానికే చేత కాదు కానీ ఎందుకో బిల్డప్ చేస్తావు అని అంటున్నారు. సో వాచ్ అయితే తీసాడు. తీసిన తర్వాత చూశాను, ఇది నా నా సైకో నా చెయ్యి సైజుకి వస్తుందా లేదా అని నేను ఆలోచిస్తున్నాను. ఏ వస్తుంది, ఏం టెన్షన్ పడకు అని అంటున్నారు. అందులో వాచ్లో మాత్రం టైం కలిపి రాలేదు. సో మనం తీసుకున్న టైంకి మనం చెక్ చేసుకొని మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ట్యాగ్ చూసి ఎంతైనా బ్రాండ్ బ్రాండే అని మా సార్ అయితే అలా ఫీల్ అవుతున్నాడు. కానీ నాకైతే హ్యాపీనెస్, ఎందుకంటే మన
చాలా హ్యాపీగా ఉంది. వాచ్ అయితే చాలా బాగుంది. నేను పిక్ పెడతాను చూడండి. Thank you so much. Please subscribe my channel. Bye bye.